శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్యపర్వము ద్వితీయాశ్వాసము. శ్రీరమ్య ధర్మనిత్య ప్రారంభ వివాసి రాజపరమేశ్వర ఘోరారి మద కుంభి కుంభ విదారణ దారుణ కృపాణ దక్షిణ హస్త. అక్కథకుండు శౌనకాది మహామునులకున్ చెప్పే అట్లు శాంతవచనంబుల భీమసేనునకున్ కోపాటోపోపశమనంబు చేయుచున్న ధర్మరాజునొద్దకు బృహదశ్వుండను మహాముని వచ్చి విధిదృష్ట విధానంబునన్ పూజితుండయి విశ్రమించియున్న అమ్మునివరునకు ధర్మతనయుండు అధర్మపరులైన పరుల చేతన్ తమ పడిన నికార ప్రకారం మంతయు నిరింగించి ఇట్లనియే. పుడమియు రాజ్యము బంధుల విడిచి మృగావలుల గలిసి విపినంబులలో గడుకొని మాయట్లిడు ఇడుమలబడిన నరులు గలరే ఒరులు పరమమునీంద్ర అనిన అయుధిష్ఠిరునకు బృహదశ్వుండిట్లనియే. దేవసములైన అనుజులతో విప్రులతో రథాలితో వచ్చి అరణ్యావాసము చేసెదు ధరణీ వల్లభ నీవు ధర్మనిష్ఠిత బుద్ధిన్. నరనుతుడు తొల్లి నలుడను ధరణీశుడు జూదమాడి తన విభవము పుష్కరు చేతనోటువడి ఒక్కరుడు కరంబు ఇడుమబడడే కానన భూమిన్ అనిన అది ఎట్లని ధర్మనందనుండడిగిన బృహదశ్వుండిట్లనియే. నిషధేశ్వరుండైన వీరసేనుని కొడుకు నలుండనువాడు అనేకాక్షౌహిణీపతి అనవరత అక్షప్రియుండు అజేయంబైన తన తేజంబున ఎల్ల రాజుల జయించి బ్రహ్మణ్యుండయి బ్రహ్మోత్తరంబుగా ప్రజాపాలనంబు చేయుచుండా.
అట విదర్భాధిపుడైన భీముండనువాడు అనపత్యుడై వ్రతములోలి జలుపుచు దమనుడన్ సన్మునిన్ పత్నియు తానునుపాసించి తద్వరమున దమయంతియను కూతు దమదాంతదమనులన్ సుతులను పడసే విశ్రుత గుణాఢ్యుడు అందు కన్యారత్నమైన ఆ దమయంతి అత్యంత కాంతి రూపాభిజాత్య విమల గుణ సమృద్ధి వెలుగుచు సురసిద్ధ సాధ్య కన్యలట్టి సహులు నూర్వురొలసి తన్ను కొలుచుచుండంగా మహినొప్పుచుండే అధిక విభవయుక్తి చేసి. అంత నలుగుణములు దమయంతికి నలునకు దమయంతి గుణగణంబులు జనులిమ్ముల పొగడుట ఇరువురకును వెలసె మనోభవ వికార విభ్రమమెదలన్. ఒక్కనాడు నలుడు దమయంతి గుణబద్ధ చేతస్కుండై మదనానలంబు సహింపనోపక ప్రమద వనంబున కృమ్మరువాడు అంతరిక్ష శ్రీకాంతాహారావళియుంబోలే హంసావళి అవనీతలంబునకవతరించిన వీరసేనసుతుడు వీరుండు హంసల నడబెడంగుదూచి నగుచు వానిని ఎగచి ఎగచి అందునెగయకుండగ ఒక్క హంస పట్టుకొనియెను అతిరయమున. దాని విడిచిపోవగానోపక అరచుచు అంతరిక్షమునను హంసలెల్ల పిండుగట్టి తిరుగుచుండె వాతోద్ధూత శారదాభ్రశకలచయము బోలే. అదియును తనకమ్మనుజేశ్వరుడు అపాయంబు సేయుంగా వగచి మనుష్యవాక్యంబులనిట్లనియే, అయ్యా ఏను నీకున్ ప్రియంబు చేసెదా, నీ హృదయేశ్వరి అయిన దమయంతి పాలికింబోయి నీ గుణంబులు దానికి వర్ణించి అక్కన్య అన్యులనపేక్షింపక నీయంద బద్ధానురాగయగునట్లుగా చేసెదా అని నవిని హంస పలుకులు తన హృదయంబునకు అమృతధారాపాతంబును బోలెనైన నృపనందనుడు అనురక్తుడై విడిచె తడయకదానిన్.
హంసపిండుతో నదియును విదర్భాపురంబున కరిగి అందు ఉపవనంబున సఖీజన పరివృతయై ఉన్న దమయంతి అంతికంబున వచ్చి విహరించుచుండే. అంతవానింజూచి పరమ కౌతుకమ్మున ఒండొరుల గడవంగ అయ్యు విదలెల్ల పరచి ఒక్కొక్క కలహంస బట్టి కొనగ చెలువముగనందు దమయంతి చేత పట్టుబడియే నలుచేత విడువంగబడిన హంస. దమయంతికి నలునకు సంగమ కారణదూతయైన కలహంస మనోజ్ఞ మనుష్యవాక్యములను అద్దమయంతికి హర్షమెసగ తానిట్లనియన్. నీ హృదయేశ్వరుండైన నలునొద్ద నుండి వచ్చితిని. అపార పారావార పర్యంత అనంత మహీతలంబునందు నా చూడని రాజులెవ్వరూ లేరు. సర్వగుణ సౌందర్యంబులను ఎవ్వరు నలున్ పోలరు. నీవు నలునకు పేర్మితో దేవివైనగాక నీ సముజ్వల రూపకాంతి విభవ నిత్య సౌభాగ్య భాగ్యాభిజాత్య భద్ర లక్షణావళులు అవి సఫలంబులగునే. నీవు నారీరత్నంబవు, ఆతండు పురుషరత్నంబు. కావున మీ ఇద్దర సమాగమంబు అన్యోన్య శోభాకరంబగుననిన విని సంప్రాప్త హృదయ సమ్మదయై దమయంతి దానికిట్లనియే. ఆరాజు గుణములు నాకెరింగించినట్టులు నన్ను నారాజునకు నెరింగించి కరుణ నాయందుగా వింపుము ఆరంగననుడు. నిషధ విషయమున కరిగి ఆంస వీరసేనజునకు దాని గుణరూప విభవముల్ చెప్పే. అంత.